anant ambani radhika merchant వాళ్ళ పెళ్ళికి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు. సూటిగా సుత్తి లేకుండా అంబానీ పెళ్ళికి మన తెలుగు ఇండస్ట్రీ నుంచి ఎవరైతే వచ్చారో రెండు నిమిషాలలో చూసేద్దాం. Welcome to my channel and please subscribe చేసుకోండి. ముందుగా రామ్ చరణ్ అండ్ ఉపాసన గారు, ఇంకా మన మహేష్ బాబు గారు, నమ్రత శిరోడ్కర్ అండ్ ఫ్యామిలీ, ఇంకా మన ఎవర్ గ్రీన్ దగ్గుబాటి వెంకటేష్ గారు, అలాగే దగ్గుబాటి రానా అండ్ మిహికా బజాజ్. ఇంకా మన తెలుగు హీరోయిన్స్ గురించి వస్తే రాశి ఖన్నా, రష్మిక మందన్న, పూజా హెగ్డే వీళ్ళు కూడా అక్కడ హాజరయ్యారు. ఇంకా మన నయనతార, ఇంకా జెనీలియా రితీష్ దేశ్ముఖ్, ఇంకా A R Rahman and family and Kriti Sanon మరియు అలియా భట్ అండ్ రణబీర్ కపూర్ కూడా హాజరయ్యారు. అలాగే తమిళ ఇండస్ట్రీ నుంచి రజనీకాంత్ గారు అండ్ వాళ్ళ family and Jawan director Atlee గారు, ఇంకా సూర్య అండ్ జ్యోతిక గారు కూడా హాజరయ్యారు. ఇంకా most controversial Aishwarya Rai Bachchan and Abhishek Bachchan గారు సపరేట్గా ఉంటున్నారని అండ్ ఐశ్వర్య రాయ్ బచ్చన్తో పాటు తన కూతురుతో ఉంటుందని ఆ రూమర్స్ ఏవైతే ఉన్నాయో అవి నిజమని ప్రూవ్ చేసేలాగా ఐశ్వర్య రాయ్ అండ్ వాళ్ళ కూతురు సపరేట్గా వచ్చారు. అభిషేక్ బచ్చన్ ఏమో అమితాబ్ బచ్చన్ వాళ్ళ ఫ్యామిలీతో కలిసి వచ్చారు. సో వీళ్ళిద్దరు ఇలా సపరేట్గా రావడం రూమర్స్ని నిజం చేస్తున్నాయి. ఇంకా షారూఖ్ ఖాన్ గారు అండ్ వాళ్ళ వైఫ్, అలాగే కొందరు క్రికెటర్స్లో చూస్తే జస్ప్రీత్ బుమ్రా గారు అండ్ వాళ్ళ ఫ్యామిలీ అండ్ గౌతమ్ గంభీర్ గారు అండ్ ఫ్యామిలీ, అలాగే ధోని గారు అండ్ వాళ్ళ ఫ్యామిలీ వచ్చారు. ఇంకా మోస్ట్ కాంట్రవర్షియల్ రన్ హార్దిక్ పాండ్యా గారు సింగిల్గా రావడం ఇంకో రూమర్ని నిజం చేస్తున్నట్టు కనిపిస్తున్నాయి. హార్దిక్ పాండ్యా ఫ్యామిలీ వాళ్ళ అన్న వదిన వచ్చారు, కానీ తన వైఫ్తో రాలేదు. ఇంక ఇలాంటి మరెన్నో అప్డేట్స్ గురించి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching my video. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.